Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడూ ట్రై చేసే చికెన్ కర్రీలా కాకుండా ఒక్కసారి రెస్టారెంట్ స్టైల్లో హర్యానా చికెన్ కర్రీ ఇలా ప్రిపేర్ చేయండి. ఇది కనుక తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట, అంతా బాగుంటుంది. దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా? నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అండి, హాఫ్ కేజీ తీసుకున్నాను. లెమను, సాల్టు అండ్ ఉప్పు వీటన్నిటిని వేసి ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. నీట్గా వాష్ చేసి అయితే తీసుకోవాలన్నమాట. 3 పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొంచెం క్రిస్పీగా తినేవాళ్ళు ఒక 2-3 వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఒక 6 అయితే వెల్లుల్లి రెమ్మలైతే యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. హై టు లో ఫ్లేమ్లో గ్యాస్ ఆన్ చేసి పెట్టుకుని ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. నాన్ వెజ్కి ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాము. ఒక కప్పు ఆనియన్ కూడా దీంతోపాటు యాడ్ చేసుకుని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, దీనిని కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటూ అడుగెక్కడ మాడకుండా చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంతో పాటు యాడ్ చేసుకుందాము. ఇది మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేంత వరకు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాము. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువే యాడ్ చేశానండి, ఎందుకంటే తక్కువ అనిపిస్తుందేమోనని కొంచెం వేశాను. టేస్ట్ అయితే బాగుంది. కారము ఒక 1 టేబుల్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుని ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ అనేది ఎక్కడా పోయనవసరం లేదండి, దీంతోనే చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇలా మంచిగా ఒకసారి అయితే కలుపుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా అయితే ఒక 50% అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని దీనిలోకి యాడ్ చేసుకుని ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా ఈ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలన్నమాట.
ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కప్పుతో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు అయితే పెరుగు యాడ్ చేసి ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఒకసారి టేస్ట్ చేయండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే కొంచెం చెక్ చేసుకుని వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, చెక్ చేసుకున్నాను అనమాట. చూడండి, 50% అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. కొంచెం సేపు అయితే ఒక 15 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చక్కగా చూడండి, ఒక 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే గరం మసాలా కొంచెం ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత పీస్ కరెక్ట్గా ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకకపోతే ఒక 5 మినిట్స్ అయితే ఉంచేసి ఉడికించుకోండి, సరిపోతుంది. నాకైతే చక్కగా ఉడికిపోయిందండి. కొత్తిమీర కానీ లేదంటే కరివేపాకు కానీ ఇలా వేసుకుని చక్కగా ఒకసారి వేసేసి ఈ విధంగా కలిపేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రెస్టారెంట్కి వెళ్ళకుండా మనం చక్కగా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.